Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని sai durga handlooms నుంచి ఒక మంచి వీడియో అయితే మీకోసం చేశానండి. ఈ వీడియోలో cut work sarees, digital print sarees, lehenga sets, dress materials చూపిస్తున్నానండి. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. షాప్కు కూడా విజిట్ చేయొచ్చండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. అడ్రస్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, vihara tarangini ఛానల్ వాళ్ళు ఒక మంచి ఆఫర్ అయితే పెట్టారండి. వెస్టర్డే వీడియోకి మంచి రెస్పాండ్ అయితే వచ్చిందండి. నేను కామెంట్ చేసిన వాళ్ళందరికీ రిప్లై ఇచ్చానండి. ఫిబ్రవరి 24న లక్కీ డ్రా తీయడం జరుగుతుంది కదండి. ఆ రోజు విన్ అయిన వాళ్ళకి లక్కీ డ్రాలో ఒక mangalagiri పట్టు శారీ అనేది మీకు పంపించడం జరుగుతుంది. డైలీ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది.
అందరికీ నమస్తే, welcome to Sai Durga handlooms. ఈరోజు కలెక్షన్ న్యూ కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. మా షాపు ఈ ఒక్కటే షాప్ అండి, ఇంకా వేరే షాప్ లేదు. మా షాప్కి రావాలంటే వీడియోలో ఫోన్ నెంబర్కి కాల్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తాము. Gautam Buddha road, Ushodaya super market ఆపోజిట్లో ఉంటుంది మా షాపు. mangalagiri పట్టులోనే న్యూ ట్రెండ్గా నడుస్తున్న కట్ వర్క్ sarees ఇవి. పైన కింద కట్ వర్క్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ శారీ మొత్తం కట్ వర్కేనండి. సిల్వర్ డబల్ లైన్స్ వస్తుంది ప్లెయిన్లో. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు వచ్చేప్పటికి ఈ ప్యాటర్న్లో ఉంటుంది. ఇక బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వర్క్ చేయించామండి. హ్యాండ్స్కి వస్తాయి, మళ్ళీ బ్యాక్ సైడ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి 3200 పడుతుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయండి?
ఉన్నాయండి.
ఓకే, అంటే ఎట్లా అండి ఇప్పుడు కట్ వర్క్ అనేది మీరు డిజైన్ చేయించారా వీటికి?
అవునండి, ఇప్పుడు బుటిక్ వాళ్ళు బాగా పెడుతున్నారు కదా, ఈ మోడల్ మీ దగ్గర ఉన్నాయా అని అడుగుతున్నారు.
ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. mangalagiri డబల్ జెరీ లైన్ శారీస్కి కట్ వర్క్ చేయించారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా మంది అడుగుతున్నారండి, న్యూ ట్రెండ్ కొత్త డిజైన్స్లో ఏమైనా sarees కావాలి, mangalagiri హ్యాండ్లూమ్స్లోనే కావాలి, డిజైనర్ sarees కావాలని అడుగుతున్నారు కదా, వచ్చేసాయండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుందండి. ప్యూర్ handloom pattu sarees కేవలం కట్ వర్క్తో విత్ బ్లౌజ్ తోటి 3200 రూపీస్ పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా free shipping తో కొరియర్ చేస్తారు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ కాకండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. నేను అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే మీకు కలర్ నచ్చితే అది మీకు ఓపెన్ చేస్తారండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్లో వస్తుంది. బ్లౌజ్ ఏదైతే చూస్తున్నామో పళ్ళు ప్యాటర్న్లో కూడా అదే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కట్ వర్క్ sarees అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇందులో మనమైతే డబల్ జెరీ లైన్స్కి చేసామండి. మీకు సింగిల్ జెరీ లైన్స్లో కూడా కావాలంటే కట్ వర్క్ చేయించిస్తారండి. 3200 డబల్ జెరీ లైన్స్ పడుతుందండి. ఇందులో మీకు కలర్స్ ఏమైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంటుందండి. మళ్ళీ మీకు ఏదైనా శారీ కావాలి అనుకుంటే 1 వీక్ టైం పడుతుందండి. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ చూపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి మనం mangalagiri dress material చూస్తున్నామండి. టాప్ వచ్చేసి 2.5 మీటర్స్ వస్తుందండి. ఇది వచ్చేసి త్రిబుల్ జెరీ లైన్స్లో వస్తుంది. కంచి బార్డరు ప్యూర్ పట్టులో వస్తుందండి. చాలా బాగుంది. మెజంతా కలర్లో ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి టాప్ అండి. దీనికి మ్యాచింగ్లో మనం దుప్పటా సెలెక్ట్ చేస్తామండి. ఇదిగోండి, మ్యాచింగ్ దుప్పటా ఇస్తాము. నేను దుప్పటాస్ చూపిస్తానండి, మీకు ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ వస్తుందండి. మొత్తం కూడా దుప్పటా వచ్చేసి 2.5 మీటర్స్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టాపు దుప్పటా కలిసి మనకి 2900 రూపీస్ పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా free shipping తో కొరియర్ చేస్తారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియో స్కిప్ చేయొద్దు. ఇందులో కలర్స్ ఉన్నాయండి, నేను కలర్స్ చూపిస్తాను. కలర్స్ చూడండి, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. మీరు వీడియో చూసిన వెంటనే మీకు నచ్చిన శారీ కానీ డ్రెస్ కానీ, ఇందులో లెహంగాస్ కూడా చూపిస్తానండి. లెహంగా కానీ సెలెక్ట్ చేసుకోండి. ఈ మొత్తం కలెక్షన్ అంతా కూడా మంగళగిరిలోని sai durga handlooms నుంచి చూపిస్తున్నానండి. షాప్ అడ్రస్ అంతా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి. మీకు అడ్రస్ అర్థం కాకపోతే వీడియోలో నేను నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు అడ్రస్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. చాలా ఈజీ అండి, మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. మీకు ఆపోజిట్ ఉషోదయ సూపర్ మార్కెట్ కూడా ఉంటుంది. చాలా ఈజీ అడ్రస్ అండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. sarees కానీ dress materials, లెహంగా సెట్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. ఒకసారి షాప్కు విజిట్ చేయండి. మీరు షాప్కి రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. ఇవైతే నేను dress material చూపిస్తున్నానండి. చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇప్పుడు dress materials. త్రిబుల్ జెరీ లైన్స్లో బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అలాగే మనకి 2.5 మీటర్స్ దుప్పటా కూడా వస్తుంది. మీకు టాప్స్ విడిగా కావాలన్నా ప్రొవైడ్ చేస్తారండి, అలాగే దుప్పటా విడిగా కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. మీరు ఎవరైనా సింగిల్గా తీసుకోవాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చండి. ఎక్సలెంట్గా ఉంటాయి. అన్ని కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. కాస్ట్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 2900 రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా free shipping తో కొరియర్ చేస్తారు. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి, ఇది వచ్చేసి మంగళగిరి పట్టులోనే డ్రెస్ మెటీరియల్స్ అండి. 2.5 మీటర్స్ వస్తుంది, విత్ కంచి బార్డర్తో వస్తుందండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. ప్యూర్ handloom dress materials అండి, చాలా బాగుంటుంది. దుప్పటా కూడా మనకి కంచి బార్డర్తోనే వస్తుందండి. 2.5 మీటర్స్ వస్తుంది. దీనికి ఏంటంటే మనకి బాటమ్ రాదనమాట. బాటమ్ మీకు కావాలి అంటే 2 మీటర్స్ ఎక్స్ట్రా అవుతుందండి. మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. దుప్పటా వచ్చేసి టాప్ మాత్రమే వస్తుందండి, వితౌట్ బాటమ్ అనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయండి, నేను కలర్స్ చూపిస్తాను. కాస్ట్ వచ్చేసి మనకి 2300 రూపీస్ మాత్రమే పడుతుందండి. స్మాల్ బార్డర్ dress materials వచ్చేసి మనకి 2000 దాకా పడుతున్నాయండి. ఇది బిగ్ కంచి బార్డర్తో వస్తుంది కాబట్టి 2300 రూపీస్ పడుతుందండి. ఈ మోడల్లో కలర్స్ చూపిస్తాను.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. విత్ కంచి బార్డర్తో వస్తాయి. టాప్ వచ్చేసి మనకి 2.5 మీటర్స్ అండి. దుప్పటా 2.5 మీటర్స్ వస్తుంది. కలర్స్ అన్నీ చాలా బాగుంటుందండి. పన్నా ఎక్కువ వస్తుంది కాబట్టి ఏ సైజ్ వాళ్ళకైనా కంఫర్ట్గా ఉంటాయండి mangalagiri dress materials. చాలా ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ అండి ఇవన్నీ కూడా. ఆఫీస్ వేర్ కానీ అఫీషియల్స్గా బయటికి వెళ్ళాలన్నా కూడా చాలా బాగుంటుందండి. ఫంక్షన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే యూజ్ చేసుకోవచ్చండి. బాటమ్ లేకపోయినా లెగ్గిన్ మీదకైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి కలెక్షను. మంగళగిరిలోని sai durga handlooms నుంచి చూపిస్తున్నానండి. మీరు ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ కలెక్షన్ అంతా కూడా మీరు చూడవచ్చు. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమే ఉంటాయండి. sarees అయినా, dress materials అయినా, లెహంగాస్ అయినా ఏవైనా సరే అన్నీ హ్యాండ్లూమే ఉంటుందండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. చూడండి, ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియో చూస్తారు కదండి, డైలీ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి మంత్ ఎండింగ్లో మనకు వచ్చేసి ఒక లక్కీ డ్రా తీస్తారండి. ఆ లక్కీ డ్రాలో మంగళగిరి శారీ అనేది మీరు ఫ్రీగా గిఫ్ట్గా పొందొచ్చండి. వెంటనే వీడియో చూసిన వెంటనే మీరు లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసి మీ నేమ్ కూడా మెన్షన్ చేయండి. మీ నేమ్ మీద లక్కీ డ్రా అనేది మనం తీస్తామన్నమాట. కేవలం vihara tarangini సబ్స్క్రైబర్స్కి అలాగే vihara tarangini ఛానల్ చూసే వాళ్ళందరికీ కూడా కామెంట్ చేస్తే మీకు లక్కీ డ్రాలో శారీ అనేది పొందొచ్చండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. డైలీ అప్డేట్స్ కూడా మనం మంచి మంచి మోడల్స్, మంచి sarees అనేవి అప్లోడ్ చేస్తాము. ఈ వీడియోలో నేను వచ్చేసి మీకు dress materials, sarees చూపిస్తున్నానండి. అన్ని కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు సింగిల్ శారీ అయినా సింగిల్ డ్రెస్ అయినా ఆల్ ఓవర్ ఇండియా free షిప్పింగ్తో కొరియర్ చేస్తారండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో అన్ని మోడల్స్ ఉంటాయండి. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి, mangalagiri ప్లెయిన్ నిజాం బార్డర్ sarees మీద ఇట్లా కలంకారీ ప్రింట్ అండి. హాఫ్ వరకే వస్తుందండి ప్రింట్. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ప్రింట్ ఎక్సలెంట్గా ఉంది. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. ప్రింట్ వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వచ్చేసి ప్రింట్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి టోటల్ ప్రింట్ వస్తుందండి. మీకు ఏంటంటే బ్లౌజ్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చండి, లేదు అంటే ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. కలంకారీ ప్రింట్ కొత్త మోడల్ అండి ఇది వచ్చేసి. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గానే ఉంటుంది. 3800 రూపీస్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా free షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. బార్గెన్ అయితే లేదండి, ఫిక్స్డ్ రేటేనండి. 3800 రూపీస్ పడుతుంది. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయి చూడండి.
సేమ్ ప్యాటర్న్లో కావాలనుకుంటే సేమ్ ప్యాటర్న్ తీసుకోవచ్చండి, లేదంటే ఫ్లవర్ డిజైన్లో కూడా ఉన్నాయి, మీరు ఫ్లవర్ డిజైన్లో అయినా తీసుకోవచ్చండి. చెప్పాను కదండి, ఈ కలెక్షన్ మొత్తం కూడా మంగళగిరిలోని sai durga handlooms నుంచి చూపిస్తున్నానండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తూ ఉంటారండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఈ మోడల్లో మీకు దాదాపు వచ్చేసి నేను ఒక 20 కలర్స్ చూపిస్తున్నానండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు అవైలబిలిటీ చెక్ చేసి శారీ అనేది కొరియర్ చేస్తారు. కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో చూడండి. శారీ వచ్చేసి మనకి బెన్నీ సిల్క్ ఫీల్ వస్తుందండి. ఎందుకంటే mangalagiri పట్టు శారీస్ని డైయింగ్ చేసిన తర్వాత గంజి అంతా పోయిన తర్వాత మనకి ఇట్లా సిల్క్ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇది ఫ్లోరల్లో వస్తుంది కదా డిజైను, ప్రింట్ కానీ పోవడం కానీ ఏమీ ఉండదండి. చాలా బాగుంటుంది. కట్టుకున్నా కూడా మనకి ఏంటంటే లుక్ వైజ్ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ బాగా ట్రెండింగ్లో నడుస్తున్నాయండి నిజాం బార్డర్ sarees. మనం వీడియో పెట్టిన వెంటనే అయిపోతున్నాయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంటుందండి. షాప్ అడ్రస్ వచ్చేసి మంగళగిరిలో గౌతమ్ బుద్ధ రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుందండి. ఒకసారి విజిట్ చేయండి. మీరు షాప్కి రాలేకపోతే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించాను కదండి. వీడియో స్కిప్ చేయొద్దండి. నెక్స్ట్ నేను లెహంగా సెట్స్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి, mangalagiri లెహంగా సెట్స్ చూపిస్తున్నానండి. లంగా ఓని సెట్స్. ఇవి వచ్చేసి నార్మల్ కాదండి, గట్టి నేత లెహంగా వస్తుంది. చాలా బాగుంటుంది. పైన స్మాల్ బార్డర్ కంచి బార్డర్ వస్తుందండి. కింద వచ్చేసి మనకి బిగ్ కంచి బార్డర్ వస్తుంది. ఒకసారి లెహంగా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్లోనే వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి blue colour, navy blue colour అంటారు కదా, ఆ బ్లూ కలర్కి ఇదిగోండి మీకు వచ్చేసి ఓనీ ఇలా ఉంటుందండి. ఇదో చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్ ఓనీ వస్తుంది, బార్డర్ వస్తుంది అనమాట. కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. లేదంటే మీకు ఓనీలు మేము చూపిస్తామండి, మీకు నచ్చింది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే మనకు వచ్చేసి 5500 రూపీస్ పడుతుందండి. ప్యూర్ pattu sarees అండి, ప్యూర్ పట్టు లెహంగాస్ అండి. ఇది చాలా బాగుంటుంది. లెహంగా వచ్చేసి 3.5 మీటర్స్ వస్తుందండి. పెద్ద పన్నాలో మనకి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. కరెక్ట్గా సరిపోతుందండి మీకు, చాలా బాగుంటుంది. ఎవరికైనా కంఫర్ట్గా సరిపోతుంది. ఇందులో నేను కలర్స్ చూపిస్తానండి, మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి బ్లాక్ బిగ్ బార్డర్ వస్తుంది, గట్టి నేతలో వస్తుందండి. మీకు వీవింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి.
ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. నేను ఫస్ట్ వచ్చేసి బ్లౌజు లెహంగా చూపిస్తున్నానండి, తర్వాత ఓనీలు చూపిస్తాను. మీకు కావాలంటే మీరు మ్యాచింగ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి. చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఫంక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి, పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఫంక్షన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి నేను చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. మనకి ఏంటంటే లెహంగాస్ అనేవి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో అండి. న్యూ మోడల్స్ కావాలనుకుంటున్నారు చాలామంది. ఈ డిజిటల్ ప్రింట్ తోటి మనం ఇట్లా లెహంగా వేర్ చేసామంటే ఎక్సలెంట్గా ఉంటుందండి, మంచి లుక్ వస్తుంది. అలాగే లైట్ వెయిట్గా ఉంటాయండి. మీరు చెక్స్లో కావాలనుకుంటే చెక్స్లో కూడా తీసుకోవచ్చండి. సేమ్ ప్రైసే పడుతుంది. బిగ్ కంచి బార్డర్తో వస్తుంది. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇది మొత్తం కూడా మంగళగిరిలోని sai durga handlooms నుంచి చూపిస్తున్నానండి. మీకు అడ్రస్ కూడా చాలా ఈజీ అండి. గౌతమ్ బుద్ధ రోడ్ ఉంది కదండి మంగళగిరిలో, అక్కడ ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మంగళగిరి పట్టులోనే ఇందాక గట్టినేత చూపించాను కదండి, ఇది సింగిల్ పర్లో వస్తుంది. చాలా బాగుంటుందండి కంచి బార్డర్తో. కాస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 4200 రూపీస్ పడుతుందండి. గట్టినేత అయితే 5500 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి. వీటికి కూడా డిజిటల్ ప్రింట్ దుప్పటా వచ్చేస్తుంది మనకి. 3 మీటర్స్ దుప్పటా వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్లో మనకి 4.5 మీటర్స్ లంగా బ్లౌజు వస్తుందండి. చాలా బాగుంటుంది. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మన వీడియో చూసిన వెంటనే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు మన ఛానల్ని లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే మీకు మంచి శారీ కూడా గిఫ్ట్గా పొందొచ్చు అనమాట. ఈ మంత్ 24th video చూస్తున్నారు కదండి, నెక్స్ట్ మంత్ 24th మన వీడియో అనేది లక్కీ డ్రా తీస్తాము. ఎవరికి వచ్చింది ఏంటి అనేది కూడా నేను వీడియో చేసి పెడతానండి. 2200 రూపీస్ విలువ గల మంగళగిరి handloom శారీ అనేది గిఫ్ట్గా పొందొచ్చండి. మరి ఇంత మంచి అవకాశాన్ని మీరు వెంటనే ఉపయోగించుకోండి. మీరు sarees మన ఛానల్ నుంచి చాలామంది పర్చేజ్ చేసుకుంటున్నారు. అలాగే వెంటనే మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మంచి కామెంట్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మన కామెంట్స్ చూసి మిగతా వాళ్ళందరూ కూడా మన sarees అనేవి పర్చేజ్ చేసుకుంటారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డైలీ మనకి మంచి మంచి వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. Thank you. Bye.